ఇంటికి మామిడి తోటలో ఎక్కడో పడేసుకున్నామండి. ఎంజాయ్ చేసే టైంలో అసలు ఏం అర్థం కాలేదు. ఏడు కార్లలో జుయి జుయి అనుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే అందరు రోడ్డు పైన నిలబడ్డాము. అయితే నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఫుల్ వీడియో చూసేయండి. Hey guys, welcome back to our YouTube channel Sriraj vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి అయితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అయితే ఈరోజు థర్టీ ఫస్ట్ డే రోజు ఇది. మార్నింగ్ నుండి నైట్ ట్వెల్వ్ వరకు మేము డే ఎలా స్పెండ్ చేసాము అనేది చూపిస్తాను. ప్రీవియస్ వీడియోలో మీకు ఓన్లీ గేమ్స్ చూపించాను కదా. సో ఇక్కడైతే మేము మార్నింగ్ ఇప్పుడు అరౌండ్ నైన్ నైన్ థర్టీ అవుతుంది. ఇక్కడ మార్నింగ్ అయితే రాగి వడ అండ్ రాగి ఇడ్లీ తీసుకొచ్చారనమాట. ఇవి హోటల్ ఓన్లీ టిఫిన్ మాత్రం హోటల్లో నుండి తీసుకొస్తారు. లంచ్ అండ్ డిన్నర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడ తినే వాళ్ళు తింటున్నారు, అలాగే ఇక్కడ పిల్లలు ఆడుతున్నారు. నెక్స్ట్ ఈరోజు చాలా స్పెషల్స్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే కొన్ని స్పెషల్స్ ఉండే, ఈరోజు ఒక రెండు అయితే యాడ్ అయిపోయాయి. ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ గుడాలు, మక్క గుడాలు ఉంటాయి కదా, అవి పోన్కి అవి వేసుకోవాలి. ఇక్కడ ముందు తట్టలో ఉన్నవి అవి ఆల్రెడీ మార్నింగ్ ఫోర్కే నానబెట్టి ఉడికించారు, ఇంట్లోనే ఉడకబెట్టామన్నమాట. ఎందుకంటే అవి ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది. డైరెక్ట్ ఇక్కడ మామిడి తోటకు వచ్చిన తర్వాత పోపేసుకోవచ్చు అన్నట్టుగా అలా చేశారన్నమాట మా మమ్మీ వాళ్ళు. ఇక ఇక్కడ వచ్చిన తర్వాత పెద్ద గిన్నె ఇది టెంట్ హౌస్ నుండి తీసుకొచ్చుకున్నాము. అంటే ఇక్కడ పెట్టిన ఏంటారు ఏమంటారు ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీను ఒక్కొక్కరు అన్నీ తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఎలా అంటే మేము అందరము ఒక థర్టీ మెంబర్స్ ఉంటాం అనుకోండి, అందరిపైన డివైడ్ చేస్తారన్నమాట. అంటే ఫైనల్గా ఇంత అమౌంట్ అని వస్తుంది కదా, ఆ అమౌంట్ని అందరం షేర్ చేసుకొని ఇలా థర్టీ ఫస్ట్ అనేది మేము ఒక దగ్గర సెలబ్రేషన్స్ చేసుకుంటాము.
కళ్ళు తాగుతున్న వీరనారి.
గుడాలు పోన్కేసిన తర్వాత ఇక్కడ మటన్, లాస్ట్ ఇయర్ మటన్ లేదండి. లాస్ట్ ఇయర్ ఓన్లీ చికెన్, గుడాలు, బగారా రైస్, వైట్ రైస్ అంతే. నాన్ వెజ్ తినని వాళ్ళకి, ఫాస్టింగ్ వాళ్ళకి వెజ్ కర్రీ ఒకటి.
మటన్.
అయితే ఈ ఇయర్ మాత్రం మటన్ యాడ్ చేసాము ఇందులోకి. ఈ మటన్ అయితే మా మా ఊర్లోనే మా ఇంటి ముందు చాలా ఫ్రెష్గా మంచిది, అంటే ఫ్రెష్ది కట్ చేస్తారన్నమాట. ఇక్కడ తీసుకున్నాము. అది ఇక్కడ మా మమ్మీ మటన్ కర్రీ చేస్తున్నారన్నమాట. ఇక్కడ కావాల్సిన మన ఇంట్లో ఉన్నవి మాత్రం మనం తెచ్చుకుంటాము మా ఇంట్లో, లేనివి మాత్రం టెంట్ హౌస్ నుండి లేదంటే బయట నుండి కొనుక్కొస్తాము. వాటిపైన షేరింగ్ ఉన్న అమౌంట్ అయితే షేరింగ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ మటన్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఆ వీడియోని అయితే చూపిస్తాను. ఫస్ట్ బౌల్ తీసుకొని, మీకు అందరికి తెలిసిందే కదా, ఇక్కడ కూడా అదేనా అని అనుకోవద్దు, జస్ట్ సింపుల్గా అది మిర్చి ఆవాలు అవన్నీ, సారీ ఆవాలు కాదు, మిర్చి ఆనియన్ అన్నీ వేసేసి ఇక్కడ చేస్తున్నాను అనమాట. అయితే నాకు మా నాన్ వెజ్ కంటే నాన్ వెజ్జే కొంచెం చేయడం బాగొచ్చు అనమాట. ఇక్కడ నేను కొంచెం అలా అలా కొంచెం కలుపుతున్నాను అనమాట. కానీ కలపడం అంత ఈజీ కాదండి, ఎందుకంటే అది స్పూన్ చూసారా చాలా బరువు ఉంది, అసలు లేవనే లేవలేదు. నిజంగా కలపడం చేయడం ఒక ఎత్తు అయితే కలపడం ఇంకో ఎత్తు అన్నమాట. ఇక్కడైతే మా పిల్లలు వీడియోస్ తీస్తున్నారు మీకు.
వీళ్ళ మమ్మీ అండ్ మా చింటూ మామ, మా మమ్మీ, మా పిన్ని, మా అత్తమ్మ, మా పెద్దమ్మ, మా పెద్దమ్మ అందరూ అందరు ఉన్నారు. ఇది మా తమ్ముడు, ఇది మా చెల్లి. ఇది నన్ను కూడా తీరా, నన్ను కూడా పట్టుకొని నన్ను కూడా చూపెట్టరా. ఈయనే మళ్ళా ఫస్ట్ నుంచి వేయాలి. ఉందిరా. ఈ ఈయననైతే మా అన్నయ్య. ఇది మా డాడీ.
అక్కడ ఆడుకుంటూ
దా అటు అటు.
ఇక్కడ మా పిల్లలు మా అందరినీ తీయనరా అంటే నేను అక్కడ తోటను చూపిస్తానైతే అటు వెళ్ళిపోతున్నారు. చూడండి ఏం చెప్తారు వినండి.
ట్రాక్టర్ ఆవు.
ఆగు. చూడండి చూడండి గాయస్, ఇదంతా మా తోట.
ఇది మా తోట.
ఏ బండ బండ బండ.
ఇప్పుడు తెలుసు ఎప్పుడు ఎప్పుడు మేము ఇక్కడ కబడ్డీ.
వావ్, సూపర్ లొకేషన్.
మా అత్త వస్తుంది
మా అత్త వస్తుంది చూడండి, డాన్స్ చేస్తుంది.
ఇక్కడ.
ఇప్పటి వరకు అయితే భార్యలే చేశారు కదా, ఈ థర్టీ ఫస్ట్ పుణ్యమా అని మగవాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది.
మూడా
డైలాగ్ ఉంది కదా, దమ్మన్న దమ్మనేది ప్రదర్శించేది కాదు, అవసరం ఉన్నప్పుడు అదే బయటకు వస్తుంది అని. అది ఇదే.
చాలే, సరిపోకుండా చూద్దాం. అది కలుపు.
ఇలా అందరం పని షేర్ చేసుకుంటాము, అందులోనే హ్యాపీనెస్ కూడా వెతుక్కుంటాము.
వాటర్లు మోసుకొస్తున్నారు.
ఇదే కదా ఫ్యామిలీ గ్యాదరింగ్ అంటే, ఇలానే ఉండాలి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా. మటన్ కర్రీ దగ్గరకు వచ్చింది, అందుకే చికెన్ కూడా ఇలా వేసేస్తున్నారు చూడండి. థర్టీ ఫస్ట్ అని కొత్త డ్రెస్ వేసుకున్నా ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ బక్కపానానికి కట్టే కట్టెతో కలపడమే ఈజీ అని నాకైతే ఈ స్టిక్ ఇచ్చారనమాట కలపడానికి, పెద్ద గంట ఇయ్యలేరు. అది లేపడం అయితే చాలా కష్టమైపోతుంది నాకు.
బావ కట్టేయరు ఒకటి. రవి, ఆ మంట సరిపోద్ది, అట్లనే తొందరగా ఉడుకుతుంది.
మరి తెలుగు వాళ్ళని చేసుకున్నాం కావచ్చు, కానీ
ఏందట?
మరి మోకాళ్ళల్లో ఉందంటే మేము.
మేము చేసినాం.
ఏం కాదు అతి పిన్ని.
ఇట్లా తిరిగే రౌండ్గా.
ఏం
వెయిట్ వెయిట్ ఆగదు ఇక.
మటన్ టేస్ట్ చూస్తున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా ఈ చిన్న మా బావనే టేస్ట్ చూసాడు. ఆ వీడియో కూడా నీకు అప్లోడ్ చేస్తాను, చూసేయండి.
ఉడకలే. ఉప్పు మిరం ఓకేనా?
ఊపకిళ్తాడు అదే ఎప్పటిదాకా.
ఉప్పు మిరం ఓకేనా?
కావు గట్టి చూడాలి, ఈ మెత్తడి చూడరు.
యా
గట్ల చూడదురా, ఒక బొక్కని పాపే కూరలు కింద అంటే అనిపిస్తుంది.
బొక్కకున్న జ్యూస్. మటన్ కర్రీ టేస్ట్ చూస్తున్నాం, ఉడుకుతుందా ఉడికిందా లేదా, ఉప్పు మిరం సరిపోయిందా లేదా అనేది.
వెళ్తుందా?
వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది.
ఓకే, ఇంకొంచెం తింటా మౌనిక. ఇలా పట్టుకోతే ఇలా తింటరా.
అవునే, ఆకులు అన్న అన్న ఉన్నాయి. అదే కత్తెర పట్టుకురా, కొద్దిగా కట్ చేద్దాం.
చికెన్ కర్రీ ఉడుకుతుంది,
అవేమిటి పాప?
ఇందులో మటన్.
గోళ్ళంక తీద్దాం.
ఫైనల్గా వంటలు అయిపోయాయి, లంచ్ కూడా చేసేసాము. లంచ్ తర్వాత ఈ గేమ్స్ అయితే ఆడుతున్నాము. తర్వాత ఏముంటుందో అనేది చూడండి. లాస్ట్ వీడియోలో గేమ్స్ అన్నీ అయిపోయాయి. అక్కడే సిక్స్ థర్టీ వరకు ఉన్నామని చెప్పాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను అన్నమాట. సెవెన్ సెవెన్ కార్స్ అన్నమాట. మొత్తం సెవెన్ కార్స్ ఇట్లా వస్తూ ఉంటే ఏదో మూవీలో వస్తూ ఉంటాయి కదా కార్లు, జుయి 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 అని, సో అలా వచ్చినట్టు అనిపించింది. అయితే ఇక్కడ ఏమైంది అంటే పెద్ద ప్రాబ్లము, మేము అందరం వచ్చేసాం కానీ కీస్ మాత్రం మా డాడీ దగ్గర ఉండిపోయింది అనమాట. అందుకే అందరం బయట కార్స్ అన్ని పెట్టేసి బయట నిలబడ్డాము. లోపలేమో మేము మార్నింగ్ వెళ్ళిపోయాం కాబట్టి ఇల్లు మొత్తం చీకటి ఉన్నది. అంటే లైట్స్ ఏమి మార్నింగ్ టైంలో వేసి వెళ్ళిపోము కదా. వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. మా డాడీ వచ్చిన తర్వాత కీస్ తీసుకొని లోపలికి వెళ్తాము. సో ఈ వీడియోనైతే ఇక్కడికి స్టాప్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది. అసలు అయింది ఇప్పుడున్నది. మనము మామిడి తోటలో ఏం చేసాము, జస్ట్ వండుకొని గేమ్స్ ఆడి తిని వచ్చేసాము అంతే కదా. అసలైన గేమ్, అసలైన థర్టీ ఫస్ట్ అనేది ఇక్కడ ఉంటుంది అన్నమాట. మీరు వీడియోని స్కిప్ చేయకండి. అలాగే నెక్స్ట్ ఇంకో వీడియో కూడా night evening six thirty to మళ్ళీ నైట్ ట్వెల్వ్ వరకు కేక్ కట్ చేసే వరకు ఏం మేము చేస్తాము, ఎలా స్పెండ్ చేస్తాము అనేది చూపిస్తాను. ఇప్పుడు సిక్స్ థర్టీ అయిపోయింది, మళ్ళీ నైట్ ఎయిట్ నైన్ వరకు అప్పుడు తింటాము. కానీ ఆ మధ్య గ్యాప్లో మేము ఏం చేసాము అనేది మీకు చూపిస్తాను. ఇంకా గేమ్స్ ఉన్నవి, ఇంకా గేమ్స్ మొత్తం మామిడి తోటలోనే అయిపోలేవు, ఇంకా చాలా గేమ్స్ ఉన్నవి. నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, కపుల్స్ డ్యాన్సెస్ ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.
అంటే ఒక్కొక్కరి కపుల్ గేమ్స్ మాత్రం చాలా ఫన్నీగా ఉంటాయి. ఎందుకంటే ఈ జనరేషన్లో ఉన్న పిల్లలకి కొంచెం అంతో ఇంతో డ్యాన్స్ వస్తుంది, కానీ మన అమ్మలకు అమ్మమ్మలకైతే వాళ్ళకి రాదు కదా. అమ్మమ్మలు తాతమ్మలు వాళ్ళతో కూడా చేపిస్తామన్నమాట వీడియోని. సో ఇది ఇవాళ వ్లాగ్ అన్నమాట. ప్లీజ్ నచ్చి చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.